శనగలంటే మనందరికి చాలా ఇష్టం కదండి. ఇదిగోండి, ఇది శనగ పంట. శనగ పంట ఇలా ఉంటుంది. సో ఇవి శనగకాయలు ఇలా వస్తాయి. శనగకాయలు ఇలా వస్తాయి. ఇందులో నుంచి శనగలు వచ్చాక వాటిని ఎండబెట్టి అలా చేసి మనకు పంపిస్తారు. అసలు ఎంత బాగున్నాయో చూడండి. ఇలా ఉంటుంది శనగలు. ఎంత ఇదంతా అదేనండి మొత్తం. ఇక్కడ నుంచి మన ప్రణవ్ గ్రీన్ స్టోర్స్కి శనగలు వస్తాయండి. ఈ ఫామ్ 10 ఏళ్ల నుంచి ఒక్క కెమికల్ ఫెర్టిలైజర్ కూడా లేకుండా పెరుగుతున్న ఫామ్ ఇది. దీని ఫార్మర్ పేరు మనోహరాచారి గారు. సో ప్రణవ్ గ్రీన్ స్టోర్స్కి శనగలు, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, పసుపు, అలాగే కందులు మొత్తం ఈ ఫామ్ నుంచే వస్తాయండి. అలాగే మీకు ఈయన విత్తనము ఈయనే డెవలప్ చేసుకుంటారు. కషాయాలు కూడా ఈయన తయారు చేసుకోవడానికి పొగాకు కూడా పెంచుతారండి వీళ్ళు. ఈ ఫార్మర్కి ఇది పొగాకండి. ఈ ఫామ్లో ఈ ఫార్మర్కి ఇంకొక స్పెషాలిటీ ఉంది. విత్తనం తయారు చేసుకోవడమే కాకుండా కషాయాలు కూడా తయారు చేస్తారు. ఈయన కషాయాలు కూడా వేరే ప్రకృతి రైతులకి ఇస్తుంటారు, అమ్ముతారు, లేకపోతే సహాయం చేస్తుంటారు. దానికోసమని పొగాకు కషాయం కోసం ఈయనే పొగాకు పెంచుకుంటున్నారు. అది చాలా గొప్ప విషయం ఇందులో యాక్చువల్లీ. సో పొగాకు పెంచి వాటితో కషాయాలు చేయడం అనేది నిజంగానే గొప్ప విషయం. ఇవే కషాయాలు ఆయన పొలంకి వాడుకుంటారు.